మీరు చూస్తున్న ఈ మొక్కలు ఎక్కడో కాదండి, రాజమండ్రి దగ్గర ఉన్న కడియం నర్సరీలో మొక్కలండి. సో మీకు ఆల్రెడీ బ్లూ కలర్ ట్యాగ్ కనిపిస్తుంది కదా, అది మొక్కల ప్రైస్ అనమాట అండి. సో మొక్క ఏ మొక్క ఎంత రేట్ అన్నది కూడా ఆ ట్యాగ్ పెట్టేశారు. సో ఈ మొక్కలన్నీ కూడా విదేశాల నుంచి ఇంపోర్టెడ్ చేసుకున్నారనమాట. ఇంపోర్టెడ్ చేసుకుని మన ఇండియా వైజ్ సప్లై అంతా కూడా మన ఇండియా వైజ్ అంతా సప్లై ఉంటుందన్నమాట. సో ఇక్కడి నుంచే వచ్చి ఈ మొక్కలను పట్టుకుని వెళ్తున్నారు. సో మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కలన్నీ కూడా కడియం నర్సరీలో ఉన్నాయన్నమాట. సో ఈ మొక్కలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంది. సో వేలల్లోంచి లక్షల వరకు ఉందన్నమాట. ఇక్కడ దొరకని మొక్క అంటూ లేదండి. సో మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కలన్నీ కూడా అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉందండి. సో మనకి పేర్లు పూర్తిగా తెలియదు, మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. ఈ మొక్కలన్నీ కూడా మన కడియం నర్సరీలోనే అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రతిదానికి కూడా ఆ ప్రైస్ అయితే మాత్రం ట్యాగ్ వేశారు. ఆ ట్యాగ్ ప్రకారం ఆ రేట్ అయితే మాత్రం దాని మీద ఉందన్నమాట. సో ఇక్కడి నుంచే ఈ మొక్కలన్నీ కూడా మన ఇండియా మొత్తం వెళ్తున్నాయండి. సో మీరు ఆల్రెడీ చూస్తున్నారు, మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, కడియం నర్సరీలోనే ఇంపోర్టెడ్ మొక్కలన్నీ దొరుకుతూ ఉన్నాయి. సో వీటిలో ఏంటి చూస్తున్నారు కదా, ఒక్కొక్క మొక్క ఒక్కొక్క డిజైన్లో ఉంది. సో మొక్కలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా ఎక్కువగానే ఉందండి. సో అంటే వేలలోంచి లక్షల వరకు ఉంది. సో దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంది, ఈ ఒక్కొక్క మొక్కకి. సో ఒక్కొక్క దేశం నుంచి కొన్ని కొన్ని మొక్కలు తెప్పించడం జరిగిందట. సో అందుకే చూడండి, మీకు మొక్కలు ప్రతి మొక్క కూడా చాలా బాగున్నాయి. తర్వాత ఇవి కమలా మొక్కలు అనుకుంటా అండి. ఒక్కొక్క చెట్టుకి దగ్గర దగ్గర 1000-2000 కాయల వరకు కనిపిస్తున్నాయి. సో మొక్కలన్నీ చూశారు కదా. సో ఇది ఎక్కడా కాదండి, కడియంలోనే అవైలబుల్గా ఉన్నాయి. సో కడియం నర్సరీలో అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి వచ్చి చూడండి. సో ప్రైస్ అయితే మాత్రం దానికే ట్యాగ్ వేసారనమాట. సో ఏ మొక్క ఎంత ప్రైస్లో ఉన్నది కూడా ఆ ట్యాగ్ మీద ఆల్రెడీ వేసేసారండి.